హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీకు దూరంగా ఉంటేనే సంతోషంగా ఉంటాను అని మీ పర్సను అనుకున్నాను, కానీ ఇలా జరిగింది అంటున్నారు. చూడండి, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే మీకైతే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 ఎనర్జీస్ గురించి చెప్పుకుందామండి. Bottom of the deck justice వచ్చిందండి. మీ పర్సన్ న్యాయం కావాలని అయితే ప్రజెంట్ అనుకుంటూ ఉన్నారు. ఫస్ట్ కార్డ్ రివీల్ చేస్తున్నానండి. ఇప్పుడు తను తప్పు చేసి వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం, మీకు మోసం చేసి అన్యాయం చేసి వెళ్ళడం అయితే జరిగింది. ఏ లైఫ్లోకి వెళ్తే సంతోషంగా ఉంటానని అనుకున్నారో అక్కడ సంతోషం అనేది లేకపోగా ఇబ్బందులు అనేటివి ఎదుర్కోవడం వల్ల మీ పర్సన్ మీ వైపుగా తొంగి చూస్తూ ఉన్నారు. తనకి తన అనుకున్న వాళ్ళే ద్రోహం చేయడం, తననికి స్వీట్ మాటలు నూరు పోసి ఫైనల్గా మొత్తం బిట్టర్నెస్ అనేది చూపెట్టడం అయితే జరిగింది. స్వీట్ అంటే షుగర్ అనేది మన బాడీకి కూడా అంత మంచిది కాదండి. అది మనకు ఎన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ అనేటివి క్రియేట్ చేస్తుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కాకరకాయ చేదుగా ఉంటుంది, కానీ దాని హెల్త్ బెనిఫిట్స్ అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి.
అంటే కళ్ళకి కనబడేది, అందంగా కనబడే ప్రతిదీ కూడా మంచిది కాదు. మనకు నాలుకకి టేస్ట్ ఉన్నది కూడా మన ఆరోగ్యానికి మంచిది కాదు. అలా మీ పర్సన్ చేదు అనుభవాలు ఎదుర్కొన్న తర్వాత మీ యొక్క వాల్యూ తనకి అర్థం కావడం వల్ల ఇప్పుడు తను మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. వెనక్కి తిరిగి చూసుకుంటూ ఉన్నారు. తను ఏం కోల్పోయాను, ఏం జరిగింది, మిమ్మల్ని మోసం చేసి వెళ్ళినందుకు తనకు ప్రతి మోసం అనేది ఎదుర్కోవడం అనేది జరిగింది. నేను ఎంత మూర్ఖంగా బిహేవ్ చేశాను అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని మీ లైఫ్ అనేది చాలా కాంప్లికేటెడ్గా మార్చి మీకు అసలు అంటే లైఫ్లో ఏ రూట్లో వెళ్ళాలి, ఎలా జీవించాలి అనేది దిక్కుతోచని స్థితిలో మిమ్మల్ని వదిలివేసి తన లైఫ్ తన ఎంజాయ్మెంట్ చూసుకొని వెళ్ళడం అయితే జరిగింది. కానీ అక్కడ ఆ వ్యక్తి సంతోషంగా అయితే లేరు. తన లైఫే ఇప్పుడు చాలా ట్విస్టులతోటి కూడుకొని అయితే ఉంది. తనకి తన అనుకున్న వాళ్ళే ద్రోహం చేయడం అయితే జరుగుతుంది. అది తన ఫ్యామిలీ మెంబర్స్ అయినా, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, లేదంటే తన చుట్టూతల ఉన్న వాళ్ళైనా, తను ఎక్కడ ఇన్వెస్ట్ చేసిన ఆ డబ్బులు కూడా మోసపోవడం, ఏదైనా ఆస్తులు గట్లా కొంటే వాటిలలో కూడా అంటే ఇతనికి చూపెట్టింది అంత వాల్యుబుల్ కాకుండా దానికి ఇతను పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేయడం, ఇలా అయితే ఎన్నో ఎదురు దెబ్బలు అయితే మీ పర్సన్కి ఎదుర్కోవడం అయితే జరిగింది. దానివల్ల ఈ పర్సన్ అంత లాసే చూశారు కానీ మిమ్మల్ని మిస్ చేసుకొని తను పొందిన సంతోషం అంటూ ఏమీ లేదు. అంటే తను మీ లైఫ్ మీరు అడ్డుపడుతూ ఉన్నారని, అడ్డుగా ఉంటున్నారని, మీరు ఉంటే తన ఆగడాలు సాగవు అనే విధంగా మీ పైన నిందలు అవమానాలు మోపి మిమ్మల్ని కొట్టి తిట్టి తన లైఫ్లో నుంచి గెంటేయడం అయితే జరిగింది. మీకు అసలు లైఫ్ అనేది లేకుండా చేశారు. మిమ్మల్ని అంటే ఒక బావిలో పడ్డ కప్పలాగా చేసేయడం అయితే జరిగింది. మీరు అందులోనే ఉండిపోవాలి అనేలాగా చేశారు. చాలా స్ట్రగుల్స్ అయితే పెట్టారండి. ఇబ్బందులకైతే మిమ్మల్ని సీత కష్టాలు పెట్టడం అయితే జరిగింది. మీరు ఆడవారైనా మగవారైనా ఎవరైనా కూడా మీ పర్సన్ మిమ్మల్ని అయితే చాలా ఇబ్బందులకు మీ వెంట ఒక దుర్యోధనుడు పడ్డట్టే పడ్డారండి. మీ పర్సను ఇబ్బందులకు గురి చేశారు. కానీ వాటన్నిటిని కూడా మీరు ఫేస్ చేసి మీ లైఫ్లో మీరైతే ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు మీరు ఎలా తయారయ్యారంటే, మీరు గతంలో మీ పర్సన్ని మీరు చేజ్ చేసేవారు. తను వద్దు అని అంటే నన్ను ఎందుకు ఇలా వదిలేసావు, మరి నాకు ఏంటి ఫ్యూచరు, నువ్వే కదా నాకు దిక్కు అనుకుంటూ తనని బ్రతిమలాడుకుంటూ వెళ్ళేవారు. తను మీవన్నీ లాక్కున్నారండి. అంటే మనీ అయినా, గోల్డ్ అయినా, ఆస్తులైనా ఏవైనా లాక్కున్నారు. కానీ ఇప్పుడు మీరు ఒక ప్రాణంతో ఉన్నారు. అయినా కానీ మీరు డైలీ వర్కే చేసుకుంటున్నారు కావచ్చు. అయినా కానీ మీకు అంటూ ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అయితే పెరగడం అయితే జరిగింది. మీరు మీ కాళ్ళపైన సెల్ఫ్గా, ఇండిపెండెంట్గా, ఎవరి ఆధీనంలో లేకుండా మీరు ఇండివిజువల్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు.
అట్లానే మీరు తనలాగా చెడు తొక్కులు తొక్కడం, బ్యాడ్ అఫైర్స్లోకి వెళ్ళడం ఇలాంటివి ఏవి చేయలేదు. మీ లైఫ్లో మీరు ఒక అంటే ఇప్పుడు తల్లి గర్భం నుంచి బయటికి వచ్చి ఇప్పుడే పుట్టిన శిశువు ఎలాగైతే సమాజాన్ని చూసుకుంటూ పెరుగుతూ ఉంటారో, మీరు అన్ని ప్రాబ్లమ్స్ నుంచి ఇప్పుడే పుట్టినలాగా మీరైతే మీ జీవితాన్ని అయితే గడుపుతూ ఉన్నారు. మీ గతాన్ని మొత్తం మీరు మర్చిపోవడం అయితే జరిగింది. మీ పర్సన్ గురించిన థాట్స్ మీ మైండ్లో పెద్దగా ఏం లేవు. ఎందుకంటే తనతోటి ఉంటే మీకు ప్రతి దినదిన గండంగా చేయడము, మీకు అన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టడం చేయడం అయితే చేశారు. తన వల్ల మీకు ఎప్పుడు సంతోషం అంటూ లేదు. మీరు తనకు సంతోషాన్ని ఇచ్చారు, మనీ ఇచ్చారు, ఎమోషన్స్ ఇచ్చారు, ఫిజికల్ పరంగా మిమ్మల్ని తను యూటిలైజ్ చేసుకున్నాడు. కానీ మీది మ్యారేజ్ బంధమైన ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ అయినా తను మీకు ఏ రోజు సంతోషం అయితే ఇవ్వలేదు. మీ నుంచి తను లాభపడ్డారు కానీ మీకు తన వల్ల ఎలాంటి యూజ్ లేదు. మీ బంధంలో ఇద్దరు లాభపడాలండి. అట్లయితేనే ఆ బంధం అనేది సంతోషంగా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇద్దరికీ ఉండాలి యూజ్ అనేది. కానీ ఒకరు లాభపడి ఇంకొకరు నష్టపోతే ఆ బంధం అనేది ఉండదు. వీళ్ళు మధ్యలో వచ్చిన కార్మిక్స్ కోసం వాళ్ళ యొక్క సోల్మేట్ని కాదనుకొని వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ కూడా అలాగే చేశారు. కార్మిక్స్ కోసం చాలా సాక్రిఫైజులు చేసుకుంటూ వాళ్ళ చుట్టూతల తిరగడము, వాళ్ళ వెనకాల వాళ్ళకి అన్ని పనులు చేసి పెట్టడం, ఇక్కడ మీ దగ్గర ఇన్వెస్ట్ చేయాల్సిన పని వాళ్ళ దగ్గర చేయడం, ఇలా చేసుకుంటూ వేరే వాళ్ళ కోసం తన జీవితాన్ని పణంగా పెట్టి మిమ్మల్ని, మీకు పిల్లలు ఉంటే వాళ్ళని కూడా ఇబ్బందుల పాలు చేయడం అయితే జరిగింది. తనకి తన లైఫ్ అనేది తన చేతిలో లేకుండా తన యొక్క పేరెంట్స్ చేతిలో కానీ, లేదా తనకి బ్రదర్స్ సిస్టర్స్ ఉంటే వాళ్ళ చేతిలో పెట్టడం, వాళ్ళు ఎలా చెప్తే ఈ పర్సన్ అలా పట్టుకోవడం, మీ పైన యుద్ధాలకు రావడం, యుద్ధం చేయడం, మిమ్మల్ని ఫిజికల్గా కొట్టడం, తిట్టడం, హెరాస్మెంట్ చేయడం, అది ఆడవారైనా మగవారైనా ఎవరికైనా రెజనేట్ అవుతుందండి. ఇలా ఉంటారు. అంటే ఇతర వ్యక్తుల పట్టుకొని బిహేవ్ చేసే మెంటాలిటీలు చాలా ఉంటాయండి. అంటే వీళ్ళ కంట్రోల్లో వీళ్ళు ఉండరు, ఉండకుండా వాళ్ళు ఎలా చెప్తే వీళ్ళు అలా బిహేవ్ చేస్తారు. అంటే వీళ్ళు ఉండడం ఇక్కడ ఉంటారు, వీళ్ళ రిమోట్ అనేది వేరే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ నుంచి వీళ్ళకు పనిచేయడం అనేది జరుగుతుంది. అలా చేసుకుంటూ మిమ్మల్ని అయితే ఇబ్బందులకు గురి చేశారు. అలా చేయడం వల్ల మీరు వెక్స్ అయిపోయి మీ లైఫ్లో మీరైతే ఉంటూ ఉన్నారు. ఇప్పుడు తను మీరు సంతోషంగా ఉంటున్నదైతే తనైతే అబ్జర్వ్ చేస్తూ ఉన్నారనమాట. మీ లైఫ్లో మీరు బిందాస్గా ఒక చాలా యాటిట్యూడ్ తోటి ఉంటూ ఉన్నారు. అందువల్ల మీ పర్సన్ మిమ్మల్ని చూడడం అనేది జరుగుతుంది, మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేసి. ఇప్పుడు తనకి మీ వైపు రావాలి అని అయితే అనిపిస్తూ ఉంది. తను కోరుకున్న సంతోషం లేదు. ఎవరి కోసం వెళ్ళారో, ఎందుకోసం వెళ్ళారో తనకే తెలియదు. గుడ్డెద్దు చేల్లో పోయినట్టు పోయారు. ఎలాంటి గమ్యం, అలాంటి గుడ్డెద్దు చేల్లో పోతే అది గమ్యస్థానాన్ని చేరుకుంటుందా? చేరుకోదు. మీరు ఉంటేనే తనకు గమ్యం అనేది చూపెట్టారు. మీకు అక్కడ వాల్యూ లేదు, మీరు చెప్పే మాటలకు వాల్యూ లేదు, పైగా మిమ్మల్ని ఒక మనిషిలాగా కూడా ట్రీట్ చేయలేదు. మీ లైఫ్లో మీరు బిందాస్గా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ఉంటున్నారు. అందువల్ల ఇప్పుడు తన కంటే కూడా మీకు ఒక వాల్యూ ఉంది సొసైటీలో, మీరు మంచిగా బ్రతుకుతూ ఉన్నారు. అందువల్ల ఈ పర్సన్ మళ్ళీ మీ జీవితంలోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ జీవితంలో ఏం జరుగుతుందో తనకు అర్థం కావడం లేదు.
మీ వైపులోకి తను ఇప్పుడు వర్క్ ఇట్లా చేసే ప్లేస్లోకి వెళ్తారు కదా, అంటే ఏదైనా పనికి వెళ్ళినా, తను ఏ జాబ్ చేసినా, ఎక్కడికి వెళ్ళినా కూడా మీ పర్సన్ అయితే ఇండివిజువల్గా ఉంటూ ఉన్నారు. ఎవరితోటి కలిసి మెలిసి ఉండడం లేదు. తను ఏదైనా అంటే టీచర్ వర్క్ చేసినా, లేదా తను ఏదైనా హాస్పిటల్ ఫీల్డ్లో చేసినా, ఇంకేదైనా తను ఏదైనా మున్సిపాలిటీలో జాబ్ చేసినా, తను ఇంకా ఎనీ జాబ్ ఏది చేసినా కూడా తనైతే వేరే వాళ్ళతోటి గ్యాదరింగ్ అయ్యి కలిసిపోయి వాళ్ళతోటి కలిసిమెలిసి అయితే ఉండడం లేదు. తన ఎమోషన్స్ కూడా ఎవరికి షేరింగ్ అనేది చేయడం లేదు. తను ఇప్పుడు బాధగా బాధపడుతూ ఉన్నారు. తన పెయిన్ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావడం లేదు. మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని ఈక్వల్ గివ్ అనే టేక్ అనేది లేకుండా మిమ్మల్ని అయితే ఇబ్బందులకైతే గురి చేశారు. మీ లైఫ్లోకి రాకుండా కూడా ఆ పర్సన్ని ఒక 3 మెంబర్స్ అయితే ఆపుతూ ఉన్నారండి. తనని తను అంటే వాళ్ళకి ఇష్టం లేదన్నమాట. వాళ్ళ యొక్క పేరెంట్స్ అయి ఉండొచ్చండి. మీరు ఉంటే వాళ్ళ ఆగడాలు అనేటివి సాగవు. అంటే వాళ్ళకి సేవ చేసుకుంటూ వాళ్ళ లైఫ్ గ్రోత్ అనేది ఎండింగ్ వరకు ఈ పర్సన్ అలా వాళ్ళకి సేవలు చేసుకుంటూ ఉంటే ఎవరో ఒకరు ఉండాలి కదా. అంటే కొందరు పేరెంట్స్ కూడా ఎలా ఉంటారంటే ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు నలుగురు పుత్రులు కానీ లేదా పుత్రికలు కానీ ఉంటే ఒకరి లైఫ్ అనేది స్పాయిల్ చేస్తారు. వీళ్ళని వాళ్ళకి పని మనుషుల్లాగా యూటిలైజ్ చేసుకుంటూ ఉంటారు. ఏంటంటే వాళ్ళ పార్ట్నర్ పైన చాడీలు చెప్పుకుంటూ ఉంటారు. ఎందుకు అని అంటే దానివల్ల వీళ్ళకి వచ్చేది ఏంటి, కన్న బిడ్డల సంసారం అని అంటే వీళ్ళు అట్లా ఉండరండి. ఇవాళ లైఫ్లోకి వచ్చిన ఆమె మీద కానీ అతని మీద కానీ చాడీలు చెప్తూ వాళ్ళని వాళ్ళ సంసారం అనేది చేసి వీళ్ళ డబ్బు మొత్తం తీసి వాళ్ళకు పెట్టడము, వీళ్ళని చాలా చక్కగా చూసుకున్నట్టు నటించుకుంటూ వాళ్ళకు వీళ్ళను వాళ్ళకు పని మనుషులుగా చేసుకుంటూ ఉంటారనమాట. మీ మీద ఈర్ష్యతోటి మీరు వాళ్ళకి ఏంటంటే మీరు ఇలా చేస్తున్నారు, మీరు ఇది తప్పు అని అంటే వీళ్ళు ఒకరిని కావాలని పగబడతారు. అంటే వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి వీళ్ళు అన్ని పెట్టుకుంటూ ఉంటారనమాట. వాళ్ళ అడుగులకు మడుగులు ఒత్తినా లేదంటే వాళ్ళ యొక్క క్యారెక్టర్ గురించి తెలిసిన వీళ్ళకి ఎలాంటి లస్ట్ అనేది ఫీలింగ్స్ అనేటివి అంటే మాన మర్యాదలు అనేటివి ఉండవు. అలాంటి వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేస్తారు కదా. అంటే వీళ్ళ యొక్క ట్రూ కలర్స్ మొత్తం తెలిసిన వాళ్ళకి వీళ్ళు అనుకూలంగా ఉండడం అయితే జరుగుతుంది. వాళ్ళ మీ పర్సన్ కూడా వాళ్ళ యొక్క పేరెంట్స్ కూడా అలాంటి వారే అనమాట. అందువల్ల మీరు వారి లైఫ్లోకి వస్తే మీ పర్సన్ని వాళ్ళతోటి ప్యాచప్ కానివ్వకుండా మీ లైఫ్ ఏదో మీరు చూసుకుంటూ మీ ఫ్యూచరు, మీ ఫ్యామిలీ, మీ కిడ్స్ మాత్రమే చూసుకుంటారు. వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకోరు. వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదండి. కానీ ఈ పర్సన్ అలా ట్యూన్ చేస్తుందన్నమాట.
మిమ్మల్ని నిన్ను మన ఫ్యామిలీ తోటి కలవనిస్తలేదు మీ వ్యక్తి, ఆ వ్యక్తి నిన్ను దూరం పెడుతుంది, నిన్ను ఇలా చేస్తుంది అలా చేస్తుంది అనేసి. అక్కడ మీరు ఏది చేసేది ఉండదండి. ఆ వ్యక్తే మిమ్మల్ని కొట్టడం, తిట్టడం, ఇవన్నీ లాక్కోవడం, అలా ఈ ఈ ఈ పర్సన్ వెళ్ళి ఇక్కడ చెప్తారన్నమాట. అంటే మీతోటి మీ ప్రైవసీ లైఫ్ అనేది కూడా వాళ్ళ యొక్క పేరెంట్స్ ముందు ఎలాంటి లస్ట్ అనేది లేకుండా మొత్తం విప్పి చెప్తారు. అది వాళ్ళు టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని అగ్గి కాయిద్యం పోసినలాగు వీళ్ళు ట్యూన్ చేసి ఈ పర్సన్ని వాళ్ళ కంట్రోల్లోకి తీసుకుంటారు. అక్కడ రిమోట్ ఉంటుంది, ఇక స్క్రీన్ మొత్తం మీ దగ్గర ప్లే అవుతుందండి. వాళ్ళు ఏం చేయాలనుకున్నారో ఈ పర్సన్ చేసి చూపిస్తారు. వాళ్ళు ఏమంటారంటే ఫైనల్గా మాకు ఏ సంబంధం లేదు, వాళ్ళని ఇండివిజువల్గానే ఉంచినా మేము బాగానే బ్రతకమని చెప్పినాము, కానీ మీ ఈ వ్యూవర్సే ఆ పర్సన్ తోటి ఉండలేరు అనే పర్పస్లో వాళ్ళు ట్యూన్ చేసి చెప్తారు. మీ యొక్క సంసారం మొత్తం వాళ్ళు వాళ్ళ ఇంకా మిగతా పిల్లలకు ఉంటారు కదా, అంటే ఈ పర్సన్ చేసుకొచ్చే మనీ గుట్లా వాళ్ళని పెద్దవాళ్ళని చేయడం, అంటే వాళ్ళ గ్రోత్ అనేది చూసుకుంటూ ఉంటారనమాట. మళ్ళీ ఈ వ్యక్తి వాళ్ళకు పని మనిషిగా మారిపోయి అన్ని పనులు చేసి పెట్టుకుంటూ ఉంటారు. అంటే ఏంటంటే మీకు స్టేటస్ తక్కువ అని, మీరు మంచివారు కాదని మీ పైన ట్యూన్ చేస్తూ ఉంటారు. మీ పర్సన్ లైఫ్లోకి వెళ్ళినాక మీ పర్సన్కి ఏ స్టేటస్ ఉంటుందో మీకు అదే స్టేటస్ ఉంటుంది. కానీ వీళ్ళు ఏంటంటే వాళ్ళు ఏదో ఒకటి మిమ్మల్ని అక్కడ తక్కువ చేసి మాట్లాడాలి. మీరు ఎప్పుడు హై ఎనర్జీలో ఉంటారు, నిజం నిక్కచ్చగా చెప్తారండి వ్యూవర్స్, దేనికి కూడా భయపడరు. మీకు చాలా డేర్ అనేది ఉంటుంది. మీ యొక్క నిజమే, మీ యొక్క నిజాయితీయే మిమ్మల్ని నిందల పాలు చేయడము, మీకు వాళ్ళు ఓర్చుకోలేక మిమ్మల్ని కానీ మీ యొక్క బ్యూటీని కానీ మీ యొక్క స్కిల్స్ని కానీ వాళ్ళు ఓర్చుకోలేక మీ పైన పగ పంతం పెంచుకొని మిమ్మల్ని ఈరోజు ఈ స్థితికి తీసుకురావడం అయితే జరిగింది. మీరు కష్టాలు అనేటివి పడుతూ ఉన్నారు. కానీ ఏదో ఒక రోజు మీరు వాళ్ళకంటే ఇప్పుడు మిమ్మల్ని అధపాతాళానికి తొక్కాలనుకున్న వాళ్ళ కంటే కూడా మీరు చాలా హై రేంజ్లో అయితే ఉంటారు. అది వాళ్ళు ఇప్పటికే మిమ్మల్ని వాళ్ళు అంటే పైశాచిక ఆనందం అనేది పొందుతూ ఉన్నారు. కానీ అది తాత్కాలికం. మీరు హై రేంజ్లో అయితే ఉంటారండి వ్యూవర్స్. మీరు అనుకుంటారు మేము ఎన్ని కష్టాలు పడుతున్నాం, వాళ్ళు చేసిన దానికి మా దగ్గర డబ్బు లేదు, ఏది లేదు, మేము ఎలా డెవలప్ అవుతాం అని అనుకుంటారు. కానీ యూనివర్స్ ఎవరికి ఏది ఎప్పుడు ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో అంత పైవాడే చూసుకుంటారు. మీరు ముందుకు వెళ్ళిపోతూనే ఉంటారు. మీరు ఒక మంచి పొజిషన్లో అయితే వ్యూవర్స్ అయితే ఉంటారండి. మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు, మీ లైఫ్లోకి రావడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు, మీరు ఏం చేస్తూ ఉన్నారని చుట్టూతల తెలుసుకుంటూ ఉన్నారు, ఏం జరుగుతుంది అనేసి. ఎలాగైనా మిమ్మల్ని రీచ్ కావడమే వారు టార్గెట్గా కూడా పెట్టుకొని ఉన్నారండి. మీ గురించి ఎంక్వైరీ అయితే చేస్తూ ఉన్నారు. మీ పైన విపరీతమైన అట్రాక్షన్, ప్రేమ అనేది ఇప్పుడు టన్నులు టన్నులుగా పొంగిపోతూ ఉంది వారికి. మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ కూడా వారి లోపల ఉన్నాయి. ఇప్పుడు మీరు వాళ్ళ కళ్ళకి చాలా అందంగా కూడా కనబడుతూ ఉన్నారు. అంటే ఏ అందము ఏ డబ్బు కోసము మిమ్మల్ని కామెంట్ కూడా చేశారండి మీ పర్సన్. అంటే మీరు బ్యూటీ వైజ్గా కూడా, మీరు లేడీస్ అయినా అనుకోండి, అంటే మీరు అంత బ్యూటిఫుల్గా ఉండరని కూడా మిమ్మల్ని కామెంట్ చేశారు, ఏడిపించడము, ఇలా చేశారు, మీరు అలా ఉంటారు ఇలా ఉంటారని. కానీ వాస్తవానికి మీరు చాలా చక్కగా ఉంటారండి.
అంటే ఇతరుల యొక్క మెప్పు అనేది మీకు ఉంటుంది. అలాంటి మిమ్మల్ని వీళ్ళు ట్రోల్స్ చేసి మాట్లాడడం, వాళ్ళకి పడినప్పుడు ఎవరు ఎన్నైనా ట్రోల్స్ చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళే చాలా మంచివారైనట్టు షో అప్ చేసేవారు, మిమ్మల్ని చెడ్డవారిగా ఎగ్జిబిట్ చేసి చూపెట్టేవాళ్ళు. కానీ వాళ్ళే ఇప్పుడు వాళ్ళ యొక్క ట్రూ కలర్స్ అనేటివి వాళ్ళు చుట్టూ ఎక్కడైతే ఉంటున్నారో వాళ్ళ సరౌండింగ్స్ ఏరియాలో అందరికీ వాళ్ళ గురించి అయితే తెలుసండి. ఇది పెద్దగా ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వాళ్ళ లైఫ్లో ఇప్పుడు కొట్లాటలు, గొడవలు అయితే అన్నీ జరుగుతూ ఉన్నాయి. చాలా బర్డెన్ లైఫ్ అయితే మీ వ్యక్తి లీడ్ చేస్తూ ఉన్నారు. అంత బాగా అయితే లేదండి, షో మాత్రం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ అవసరం కూడా వారికి అయితే వస్తూ ఉంది. వారికి బ్యాడ్ టైం అనేది నడుస్తుంది. మీరు ఇప్పుడు వ్యూవర్స్ వైపు టైం అనేది మంచిగా ఉంది. మీరు అనుకున్నది ఏది అనుకుంటారో అది మీరు సాధించగలుగుతారు. ఎందుకంటే కష్టాలు అనేటివి మీరు పడుతూ ఉన్నారు. కష్టాలు అనేటివి దాటుకుంటూ వెళితేనే సుఖాలు అనేటివి వస్తూ ఉంటాయండి. మనం ఎప్పుడు సుఖాలనే కోరుకోవద్దు. కష్టం వెంటే సుఖం ఉంటుంది, సుఖం వెంటే కష్టం ఉంటుంది. కష్టం దాటితేనే సుఖం ఉంటుందండి. సుఖాలు అన్నీ ఉంటే మనం ఎప్పుడు కూడా పైవాడిని గుర్తు చేయరు అని అంటారు కదా. తలుచుకోవడానికి కూడా కష్టాలు అనేటివి వస్తాయి. ఏది కూడా శాశ్వతం కాదు. కష్టము శాశ్వతంగా ఉండదు, సుఖము శాశ్వతంగా ఉండదు. ఏదైనా ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటాయి. జీవితంలో సమపాలలో అనుభవించి అంటే పీరియడ్ కాగానే ఎక్స్పైర్ అయ్యి పైకి వెళ్ళిపోవడమే ఉంటుందండి. భూమిపైన ఏ ఒక్క జీవి కూడా శాశ్వతంగా ఉండదు. మీకు కూడా అన్యాయం చేసిన వాళ్ళని కూడా మీరు ఫర్గివ్ అనేది చేయండి. అప్పుడు మీకు ఇంకా మంచి కర్మ అనేది వస్తుంది. మీకు జరిగిన దాని గురించి మీరు ఏడ్చుకుంటూ అయితే ఉండాల్సిన అవసరం అయితే లేదండి. వ్యూవర్స్ కూడా ఇప్పుడు ఆ పర్సన్ అక్కడ నుంచి మూవ్ ఆన్ కావాలని కూడా అనుకుంటూ ఉన్నారు, మీ లైఫ్లోకి రావాలని. ఎందుకంటే అక్కడ తను కోరుకున్న లవ్ లేదు, ప్రేమ లేదు, ఎమోషన్ లేదు. అక్కడ డే బై డే కొట్లాటలు, గొడవలు. అంటే వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసే ఉంటారండి. వాళ్ళు జనాల దృష్టిలో కలిసి ఉన్నట్లే, కానీ ఇంట్లోకి వెళితే వాళ్ళకు ఎప్పుడు చిల్లర వ్యవస్థ అంతా. అంటే ఫుడ్ దగ్గర గొడవే, బెడ్ దగ్గర గొడవే, అంత అది అందరు కలిసి ఫ్యామిలీస్ అన్నీ కలిసి ఒకే దగ్గర ఉన్నట్టు. అంటే ఫ్యామిలీ అంటూ ఫ్యామిలీ లెక్కనే ఉండాలి, కానీ అలా ఉండదు. కొంచెం చిల్లర మెంటాలిటీ తోటి ఉంటారండి. అన్నీ సఫిషియెంట్గానే ఉంటాయి, కానీ వాళ్ళది చూడ్డానికి మాత్రం అన్నీ ఉన్నలాగా ఉంటుంది. లోపలికి వెళ్తే మాత్రం వాళ్ళది ఒక నీచమైన వ్యవస్థ అలా ఉంటుందండి వారి యొక్క ఫ్యామిలీ. ఇప్పుడు మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలి, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తేనే ఒక సెక్యూరిటీ, ఒక తనకి కావాల్సిన ఫ్రీడమ్ కోసం వెళ్ళారు కదా, ఆ ఫ్రీడమ్ అనేది లేదు. ఇప్పుడు మీ పర్సన్కి కూడా మీ పైన చాలా పొజెసివ్నెస్ అనేది ఉంది. వారికి మీ పైన జెలస్ అనేది కలుగుతుంది. ఏం చేస్తే బాగుంటుంది, ఈ సిచ్యువేషన్ ఎట్ ఏ టైంలో మారిపోవాలి అని అయితే ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. నేను చాలా కాంప్లికేటెడ్ రిలేషన్లోకి వెళ్ళాను, నేను వాళ్ళు అయితే మంచివారు కాదు, వాళ్ళని యూటిలైజ్ చేసుకుంటున్నారు. తను వెళ్ళిన రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా తనకి కూడా ఒక అదర్ లైఫ్ ఉండడం, తనకంటూ వేరే వ్యక్తిగత జీవితం ఉండడం, ఈ వ్యక్తే చాలా షో చేశారండి మిమ్మల్ని వదిలించుకోవడానికి. బట్ మీరు మీ లైఫ్లో మీరు స్టాండ్ తీసుకొని అనేది ఉన్నారు. మీరు వారికి బుద్ధి చెప్పే విధంగా మీతోటి యూనివర్స్ వారికి అయితే బుద్ధి అయితే 100% చెప్పించింది. కానీ తను బుద్ధి వచ్చింది అని ఒప్పుకుంటే తన ఈగో అనేది అడ్డొస్తుంది కదా, కాబట్టి కొంచెం యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ఉన్నారు. కానీ అంతిమ విజయం మీదే, మీరే సక్సెస్ అవుతారండి వ్యూవర్సే. మీరు అనుకున్న మీ దారిలోకే మీ వ్యక్తి కూడా రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీకు దూరంగా ఉంటే సంతోషంగా ఉంటాను అనుకున్న వ్యక్తే మళ్ళీ వాళ్ళను ఎవరికైతే దగ్గర అయ్యారో మళ్ళీ వాళ్ళ నుంచి బయలుదేరి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తూ ఉన్నారండి. మీకు చేసిన ద్రోహం కూడా గుర్తుకొస్తుంది. ఇప్పుడు మీరు తనకి ఎమోషన్స్ ఇస్తూ బెగ్ చేసుకున్నారండి, అంటే తన యొక్క ప్రేమని నాకు ఇలా ద్రోహం చేయకండి అని. కానీ తను కావాలనే ఇంటెన్షన్ తోటి థర్డ్ పార్టీకి ఇచ్చారు. అలాంటి సిచ్యువేషనే తనకి ఎదురు కావడం అయితే జరిగింది. వాళ్ళ కోసమా నేను ఇంత సాక్రిఫైస్ చేశాను, నా పర్సన్ని మిస్ చేసుకున్నాను అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తనకి అన్ని రూట్లు కూడా క్లోజ్ కావడము, తనకు పబ్లిక్గా కూడా ఇమేజ్ పోవడం అన్నీ పోయాయండి మీ పర్సన్కి కూడా. మళ్ళీ మీతోటి ఉంటేనే తనకు సొసైటీలో కాస్తో కూస్తో వాల్యూ అనేది ఉంటుంది. తను మిమ్మల్ని వద్దు అని అనుకుంటే మాత్రం మిమ్మల్ని ఇది చేస్తా అది చేస్తా అంటే ఎవరు తవ్వుకున్న గోతిలో వాళ్ళు పడ్డమే జరుగుతుంది. కానీ యూనివర్స్ అయితే మిమ్మల్ని మీ పర్సన్ అయితే ఒకసారి కలపడం అనేది అయితే జరుగుతుంది. ఇప్పుడు వారికి మీ పైన క్రష్ ఫీలింగ్స్ ఉన్నాయి, పొజెసివ్నెస్ ఉంది, జెలస్ అనేది ఉంది, మళ్ళీ ప్రేమ కూడా ఉంది. ప్రేమ అనేది ఎక్స్ప్రెస్ చేస్తే తన ఫ్యామిలీ మెంబర్స్ ఊరుకోరు కాబట్టి హిడెన్గా దాచిపెట్టుకొని అయితే ఉంటూ ఉన్నారు. చాలా ఇష్టం అనేది అయితే చూపిస్తూ ఉన్నారండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దాము. F letter, U letter, H letter, B letter, I letter, X letter, R letter, C letter, M letter, Y letter, G letter, W letter, A letter, D letter, J letter, Z letter ఇవి రావడం అయితే జరిగిందండి. రాశుల పరంగా చూసినట్లయితే కుంభరాశి, సింహరాశి, మేషరాశి, మకర రాశి, మీనరాశి, తులారాశి, ధనస్సు రాశి ఇవి రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్లు చూద్దామండి. 23, 3, 12, 4, 29, 31, 14, 21, 1, 30, 10, 22, 27, 6, 8, 5, 11, 25, 26, 19, 24 ఇవి రావడం అయితే జరిగిందండి.
మీకు తన నుంచి ప్రపోజల్స్ వస్తే ఎన్ని వారాల్లో వస్తుంది, ఏ నెలలో వస్తుందో చూద్దాం. 4 వీక్స్ చూపిస్తుందండి, అంటే ఈ మంత్లోనే చూపిస్తుంది. జూలై కొందరికేమో జనవరి, కొందరికేమో ఆగస్టు, కొందరికేమో సెప్టెంబర్ మంత్లో వస్తుందండి, కొందరికేమో ఫిబ్రవరిలో వస్తుంది, కొందరికేమో నవంబరు, కొందరికి ఈ మంత్లోనే 1 వీక్ 2 వీక్స్ చూపిస్తుంది జూన్ అండి. ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దామండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అని రావడం జరిగింది. అంటే మీకు తెలిసిన సమాచారం చాలా తక్కువ, మీరు ఇంకెక్కువగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అంటే మనకు కొన్నిసార్లు అగాధంలో ఉన్నప్పుడు మనకు తెలిసిందే నిజమని అనుకుంటాం, కానీ అది కాదండి. అది మనకు కొంచెం తెలిసిన చాలా పెద్దగా ఇమాజినేషన్ అనేది చేసుకుంటాం. అలా చేయకండి, వాస్తవంగా ఆలోచించండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఎవరికైనా ఉంటే వాళ్ళకి మీరు హెల్ప్ అనేది చేయండి. యూనివర్స్ మీకు ఎవరో మీరు కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరో ఒకరి ద్వారా మీకు హెల్ప్ చేయడం అనేది అయితే జరుగుతుంది. Ask for help from others. మీకు ఏదైనా సమాధానం తెలియనట్లయితే పెద్దలను అడిగి తెలుసుకోండి, తద్వారా మీ ఫ్యూచర్ అనేది బ్రైట్గా ఉంటుందని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. బీ యాక్టివ్, మీరు ఎప్పుడూ లేజీగా ఉండకుండా హై ఎనర్జీలో ఉండండి. దాని ద్వారా మీ ప్రతి ప్రాబ్లాన్ని కూడా మీరు సార్ట్అవుట్ అయితే చేయగలుగుతారని మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉందండి. Not the right time, present ఉన్న టైం మీకు అయితే కరెక్ట్ టైం కాదని యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే రావడం అనేది జరిగిందండి. మీకు ఇవి 30 నుంచి 40 వరకు ఈ పాయింట్స్ రెజనేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి, వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.